నమస్తే, నేను మిర్ద్రో, మీరు చూస్తున్నారు A9MAA News. Kurnool జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గ పరిధిలోని మండల కేంద్రమైన గోనెగండ్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో యూత్ రోల్ మోడల్ బందే నవాజ్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రతి గడప గడప తిరుగుతూ వారి సమస్యలు తెలుసుకుంటున్నామని, ఎక్కడ చూసినా సీఎంగా జగన్మోహన్ రెడ్డినే కావాలని ప్రజలు అంటున్నారని, చంద్రబాబు వదిలిన మేనిఫెస్టోని ప్రజలు ఎవరూ నమ్మడం లేదన్నారు. అన్ని అబద్ధపు హామీలతో ప్రజల్లోకి చంద్రబాబు వచ్చినా ఎవరూ నమ్మడం లేదని, జగన్ వదిలిన పథకాలే కావాలని ప్రజలు ఫిక్స్ అయ్యారని, చంద్రబాబు ప్రకటించిన సూపర్ 6 పథకాలు ప్రజలకు అందవని తెలిసిపోయిందన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీలు పద్మనాభం, రఫీక్, నద్దిముల్లా, దుబ్బగుండు ఖాదర్, తిక్కస్వామి, కొండల బందినవాజ్, రంగనాయుడు, పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రతుల్ సారెంబడి గడప గడప ప్రోగ్రాం జరుగుతున్నాం. 15 రోజుల నుంచి ప్రతి ఇంటికి గడప గడపకి వెళ్తున్నాం. ప్రతి ఊరు వాడ తిరుగుతున్నాం. ప్రజల నుంచి మంచి స్పందన వస్తుంది. జగనన్న ఫోటో ఉంటే ఇంకా బలంగా ఓటు శాతం పెరుగుతుంది అనుకుంటాను. ఎందుకంటే మేము ఫ్యాన్ గుర్తు అంటే వెంటనే ప్రజలు జగనన్నది కదా అనే స్థాయిలో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాతుకుపోయింది. ఈరోజు మేము గడప గడపలో తిరుగుతున్నప్పుడు వయసు మళ్ళిన ముసలి వాళ్ళు ఏడుస్తున్నారు. ఎందుకు ఏడుస్తున్నారంటే ఈరోజు పింఛన్ రాలేదు. దానికి కారణం ఎవరు? చంద్రబాబు. ఈ చంద్రబాబు సైంధవుడులా అడ్డుపడుతున్నాడు. ఒక్కరోజు ఎన్ని రోజులు అడ్డుపడినా ఈ ఒక్క నెలనే. అందుకోసం మేము కూడా వాళ్ళకి భరోసా ఇస్తున్నాం అవ్వాతాతలకు, ఇదొక్క నెల ఓపిక పట్టండి, నెక్స్ట్ మన గవర్నమెంట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వస్తుంది, మరి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అవుతారు. ఇక్కడ మన బుట్ట రేణుకమ్మ గారు ఎమ్మెల్యేగా గెలిచి ప్రతి అభివృద్ధి పథంలో విధంగానే వాలంటీర్ల ద్వారానే మీకు ఇంటికి చేకూర్చే విధంగా మన పెన్షన్లు పంచుతామని ఈరోజు ప్రతి ఒక్కరికి భరోసా ఇస్తున్నాం. ఈరోజు మన బుట్ట రేణుక మేడం గారు అభివృద్ధి ధ్యేయంగా సేవయే మార్గంగా ఎంచుకొని ఈరోజు రాజకీయంలోకి వచ్చారు. ప్రతి మనిషి వ్యక్తి వెళ్తే నాయకుడే రావాలి అనే ఉద్దేశంతో ఈరోజు బుట్ట రేణుకమ్మ గారు అనుకోవడం లేదు. ఏదైనా సమస్య ఉంది అంటే వెంటనే స్పందిస్తున్నారు. అడిగిన వెంటనే సాయం చేయగలిగిన గుణం ఈరోజు బుట్ట రేణుకమ్మ గారికి ఉంది. అందరూ నాకు తెలిసి ఈరోజు అత్యధిక మెజార్టీ మన జిల్లాలో, కర్నూలు జిల్లాలో వస్తుందంటే ఒక బుట్ట రేణుకమ్మ గారికి వస్తుందని అనుకుంటున్నాను. ఈ చంద్రబాబు నాయుడు గారు పెట్టిన పథకాలు ఎవరు నమ్మడం లేదు. ఎందుకంటే ఆల్రెడీ చంద్రబాబుని ఎవరు నమ్మరు. ఆయన వస్తే వర్షాలు ఉండవనేది ఒకటి ఉంది. ఆయన పరిపాలన ఇదే బడ్జెటే కదా. ఈరోజు వైఎస్ కాంగ్రెస్ పార్టీ అయిన మన జగనన్న ఎందుకు పాతుకోపోయాడు ప్రతి గుండెల్లో?
ఈరోజు చంద్రబాబు వస్తే మరే సర్వనాశనం అవుతాం. కాబట్టి ఎవరు మాటలు నమ్మద్దండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మీరు అండదండలుగా ఉండాలి అని ప్రజలకు ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను. మనం ఇదొక్క 10 రోజులు మన ఈ రాజకీయ రణరంగంలో అందరూ ఏకతాటిగా కలిసి అందరినీ ఒకరికొకరు చెప్పుకొని ఎక్కడున్నా కూడా పిలిపించుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయిన ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి వేయించి అత్యధిక మెజార్టీ ఇవ్వాలని కోరుకుంటున్నాను. Thank you.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.